Good morning, welcome to Power 5 TV. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. వీడియోను ఎండ్ వరకు చూడండి. చట్టాలకు మీరేమీ అతిథులు కాదు. లంచం, అవినీతి కేసుల్లో ప్రజా ప్రతినిధులు శిక్షార్హులే. ఎంపీలు, ఎమ్మెల్యేలు లంచాలు కేసులపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు. పార్లమెంటరీ అధికారాల ద్వారా రక్షణ పొందలేరని తేల్చి చెప్పిన జడ్జీలు. 1998 నాటి సుప్రీం రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పు కొట్టివేత. న్యూఢిల్లీ. లంచాలు తీసుకున్న చట్టసభల సభ్యులు పార్లమెంటరీ అధికారాల ద్వారా రక్షణ పొందలేరు. 1998లో ఇచ్చిన తీర్పు రాజ్యాంగంలోని ఆర్టికల్స్ 105, 194లకు పూర్తి విరుద్ధం. అందుకే ఆ తీర్పును కొట్టేస్తున్నాం. చట్టసభ సభ్యుల అవినీతి, లంచగొండితనం భారతదేశ పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని సర్వనాశనం చేస్తుంది. సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం. కేసీఆర్, కేటీఆర్ కొలువులు ఊడినందునే మీకు ఉద్యోగాలు. ఫామ్ హౌజ్లో మత్తులో ఉంటూ పాలన నడిపారు. యువత ఉద్యోగాలు అడిగితే బర్రెలు, గొర్రెలు ఇచ్చారు. కుక్క ప్రాణానికున్న విలువ ఆనాడు పేదలకు లేదు. 119 నియోజకవర్గాల్లో మోడల్ గురుకులాలు. నాకు ఇంగ్లీష్ రాదంటూ అవహేళన చేస్తున్నారు. ఇంగ్లీష్ రాని చైనా, జపాన్ ప్రపంచాన్ని ఏలట్లేదా? మా 3 నెలల పాలన చూసి వచ్చే లోక్సభ ఎన్నికల్లో గెలిపించండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 5192 మందికి నియామక పత్రాల అందజేత. 7, 9 తేదీల్లో ఎలివేటర్ కారిడార్కు శంకుస్థాపన. ఓల్డ్ సిటీ మెట్రోకు 8న ముహూర్తం. పనులను ప్రారంభించనున్న సీఎం రేవంత్. 5.5 కిలోమీటర్ల పెండింగ్ పనులకు 2000 కోట్ల మేర కేటాయింపు. నాగోల్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కారిడార్కు అనుసంధానంగా పాత నగర మెట్రో అభివృద్ధి. ఈ కారిడార్ కోసం 1100 ఆస్తుల సేకరణ. ఉద్యోగ నియామక పత్రం అందజేస్తున్న సీఎం రేవంత్. చిత్రంలో మంత్రులు శ్రీధర్ బాబు, భట్టి, కొండ, పొన్నం. ఇంటర్లో 40% వచ్చిన ఎస్జీటీకి అర్హులే. రిజర్వేషన్ అభ్యర్థులకు శుభవార్త. గతంలో 45% మార్కులు తప్పనిసరి. టీచర్ పోస్టుల భర్తీకి విధి విధానాలు, జిల్లాల వారీగా రోస్టర్ పాయింట్ల ప్రకటన. తొలి రోజు 500 దరఖాస్తులు. హైదరాబాద్. కాళేశ్వరంపై కుమ్మక్కు. అవినీతి జరిగిందని కాంగ్రెస్ ఆరోపిస్తోంది. కానీ విచారణను తొక్కి పెట్టాలని చూస్తోంది. అవినీతిపై బీఆర్ఎస్, కాంగ్రెస్ ఆరోపణల పర్వం. ఆ పార్టీ పాలనతో రాష్ట్రానికి ఒరిగిందేమీ లేదు. ఆ రెండు పార్టీలు ఒకటే. బీజేపీతోనే అభివృద్ధి. కుటుంబ వారసత్వ పార్టీలను నమ్ముకోవద్దు. దోచుకోవడం, అబద్ధాలు చెప్పడమే వాటి లక్షణం. బీజేపీ హయాంలోనే తెలంగాణ అభివృద్ధికి పెద్దపీట. దేశమే నా కుటుంబం. 140 కోట్ల మంది సభ్యులు. ఇంటిని వదిలిపెట్టి దేశ సేవ కోసం వచ్చాను.
రామాలయ నిర్మాణంలో తెలంగాణ భాగస్వామ్యం. ఆదిలాబాద్ విజయ సంకల్ప సభలో మోదీ. పలుమార్లు తెలుగులో మాట్లాడిన ప్రధాని నేడు పటాన్చెరు సభకు మోదీ. ఆదిలాబాద్. కేంద్రంతో ఘర్షణకు వెళ్లం, దాంతో రాష్ట్ర ప్రజలకే నష్టం. కేంద్రంతో కలిసే ముందుకు మోదీ పెద్దన్నలా సహకరించాలి. ఎన్నికల సమయంలోని రాజకీయాలు, మెట్రో మూసీకి నిధులివ్వాలి రేవంత్. ఆదిలాబాద్ విజయ సంకల్ప సభలో మాట్లాడుతున్న ప్రధాని మోదీ. సభకు భారీగా హాజరైన జనం. ఇందిరమ్మ ఇల్లు స్థలం ఉన్న వారికే, రేషన్ కార్డు ఉంటేనే పథకానికి అర్హత. 11 నుంచి తొలి విడత పథకం అమలు. భద్రాచలంలో ప్రారంభించనున్న రేవంత్. నియోజకవర్గానికి 3,500 గృహాలు మంజూరు. వచ్చే ఆర్థిక ఏడాది 1,16,500 ఇల్లు లక్ష్యం. త్వరలోనే మార్గదర్శకాలు, లబ్ధిదారుల ఎంపిక. రెండో దశలో ఇళ్ల స్థలాలు లేని వారికి పథకం. హైదరాబాద్. ఇందిరమ్మ ఇళ్ల క్షేత్రస్థాయి పరిశీలన పత్రం నమూనా. ఓఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ మధ్య డెయిరీ క్లస్టర్, దేశవ్యాప్తంగా పెట్టుబడులను ఆహ్వానిస్తున్నాం. డెయిరీ ఇండస్ట్రీ కాన్ఫరెన్స్లో డిప్యూటీ సీఎం భట్టి. పాల ఉత్పత్తిలో రాష్ట్రం నెంబర్ 1 కావాలి తుమ్మల. 5-6 నెలల తర్వాత ఈ సర్కారు ఉండదు. ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాల బీఆర్ఎస్ ముఖ్య నేతల భేటీలో కేసీఆర్. మళ్లీ మనదే అధికారం, పార్టీని వీడిన వారితో నష్టం లేదు. ఎన్టీఆర్ లాంటి నాయకుడికే ఒడిదుడుకులు తప్పలేదు. టీడీపీని చూసి నేర్చుకోవాలి. ఓటమి ఒకందుకు మంచిది. ప్రజలకు ఎన్నో చేశాం, మన విలువ త్వరలోనే తెలుస్తుంది. గుర్రమేదో గాడిదేదో తెలుసుకునే ఛాన్స్ ప్రజలకు వచ్చింది. త్వరలోనే ఖమ్మంలో బహిరంగ సభ. మాజీ సీఎం కేసీఆర్. లోక్సభ ఎన్నికల్లో పోటీకి నలుగురు అభ్యర్థుల పేర్లు వెల్లడి. బోయినపల్లి వినోద్, కొప్పుల నామ, మాలోతు కవిత. కేసీఆర్ సమీక్షకు హాజరు కాని భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం. కాంగ్రెస్ మోసపూరిత వైఖరిని ప్రజలకు చెప్పండి హరీష్. ఖమ్మం బరిలోకి రాహుల్ దిగినా ఎదుర్కొంటాం Nama. Hyderabad. ORR lease base price 7,300 కోట్ల రూపాయలు. ట్రాన్సాక్షన్ అడ్వైజర్ మాజర్స్ నివేదికే ఆధారం. ఆద్యంతం గోప్యత పాటించిన నాటి ప్రభుత్వం 7,380 కోట్లకు ఒప్పించిన ఐఏఎస్ల కమిటీ. వచ్చిన సొమ్ము హైదరాబాద్ నగర అభివృద్ధికి, మౌలిక వసతులకు కాకుండా రుణమాఫీకి మళ్లింపు. హైదరాబాద్ సిటీ. గొలుసుకట్టు పెట్టుబడులే ఉరితాడై ముగ్గురు కుమారులను చంపి ఆపై ఉరేసుకున్న తండ్రి. ఆ వ్యక్తిని నమ్మి లక్షల్లో పెట్టిన గ్రామ ప్రజలు డబ్బులు ఇవ్వకపోవడంతో బాధితుల ఒత్తిడి. హాస్టల్ నుంచి పిల్లలను తీసుకొచ్చి మరీ హత్య, ఆపై ఆత్మహత్య. రంగారెడ్డి జిల్లాలో విషాదం. వేర్వేరు ప్రమాదాల్లో 11 మంది దుర్మరణం. శంకరపల్లి చేవెళ్ల. కాపీ కొట్టొద్దని చెబితే కొట్టి చంపేశారు. డిగ్రీ విద్యార్థి దారుణ హత్య, ఆరుగురు ఇంటర్ విద్యార్థుల ఘాతుకం. బోధన్ బీసీ వసతి గృహంలో ఘటన. బోధన్ రూరల్. మీరొక మంత్రి, ఆ మాత్రం తెలియదా? సనాతన ధర్మంపై ఉదయనిధి స్టాలిన్ వ్యాఖ్యలను తప్పుబట్టిన సుప్రీం. న్యూఢిల్లీ.
చండీగఢ్ డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం. చండీగఢ్. ఎన్నికల బాండ్ల సమాచారం ఇచ్చేందుకే జూన్ 30 వరకు గడువు ఇవ్వండి. ఎస్బీఐ. న్యూఢిల్లీ. క్యాన్సర్ను జయించిన ఇస్రో చైర్మన్. ఆదిత్య L1 ప్రయోగం రోజే బయటపడిన వ్యాధి. ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించిన సోమనాథ్. న్యూఢిల్లీ. మహువా అభ్యర్థనను తోసిపుచ్చిన ఢిల్లీ హైకోర్టు. న్యూఢిల్లీ. లోక్సభ బరి నుంచి తప్పుకొన్న బీజేపీ ఎంపీ రావత్. లక్నౌ. మోదీ ఓ అబద్ధాల మాంత్రికుడు. జైరాం రమేష్. న్యూఢిల్లీ. ప్రతి మహిళకు నెలకు 1000 రూపాయలు. లోక్సభ ఎన్నికల వేళ బడ్జెట్లో కేజ్రీవాల్ ప్రభుత్వం ప్రకటన. 2000 కోట్ల కేటాయింపు. 18 ఏళ్లు పైబడిన వారు అర్హులు. న్యూఢిల్లీ, సిమ్లా. ఈడీ విచారణకు ఎనిమిదోసారి కేజ్రీవాల్ డుమ్మా. న్యూఢిల్లీ. కొలంబియాలో ట్రంప్పై నిక్కీ హేలీ పైచేయి. ప్రైమరీ ఎన్నికల్లో 62.9% ఓట్లు. వాషింగ్టన్. అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ పోటీకి తొలగిన అడ్డంకులు. వాషింగ్టన్. అమెరికాలో ముసుగు వ్యక్తుల కాల్పుల్లో నలుగురు మృతి. King city. High court స్థలంలో ఆప్ కార్యాలయమా? జూన్ 15 లోగా ఖాళీ చేయండి. సుప్రీంకోర్టు ఆదేశం. న్యూఢిల్లీ. టీవీ కేసు తీర్పు వైరుధ్యాల పుట్ట. న్యూఢిల్లీ. విద్యుత్ రంగంలో అగ్రగామిగా భారత్. ఆ ప్రయాణంలో తమిళనాడు పాత్ర కీలకం. మోదీ. చెన్నై. మోదీ కా పరివార్ వచ్చే ఎన్నికల్లో ఇదే బీజేపీ నినాదం. మోదీకి కుటుంబమే లేదన్న లాలు వ్యాఖ్యలపై ఫైర్. దేశమే తన కుటుంబం అన్న ప్రధాని మోదీ. ఎక్స్లో తమ పేర్లు చివర పరివార్ చేర్చిన కేంద్ర మంత్రులు, బీజేపీ సీనియర్లు. న్యూఢిల్లీ. అమిత్ షా ఎక్స్ ప్రొఫైల్లో మోదీ కా పరివార్ క్యాప్షన్. నేడు పటాన్చెరు సభకు మోదీ. పటాన్చెరు. మెదక్ బీజేపీ అభ్యర్థిగా ఆలే భాస్కర్. హైదరాబాద్. టెక్నాలజీలో దేశ ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేయాలి. కిషన్ రెడ్డి. తార్నాక. నన్ను పోగొట్టుకొని మేం ఖతమయ్యామని బాధపడుతున్నారు. బీఆర్ఎస్ నేతలు టచ్లో ఉన్నారు. ఈటల. మేడ్చల్ టౌన్. రామోజీరావుతో సీఎం రేవంత్ భేటీ. హైదరాబాద్. కాంగ్రెస్కు 46% ఓట్లు, బీజేపీకి 30%, బీఆర్ఎస్కు 22%. 12 లోక్సభ స్థానాల్లో పార్థదాస్ సర్వే. ప్రధాని అభ్యర్థిగా రాహుల్కు 51%, మోదీకి 38% మద్దతు ఉన్నట్లు వెల్లడి. హైదరాబాద్. ఐబీ అధికారి ప్రణీత్ రావు సస్పెన్షన్. బీఆర్ఎస్ హయాంలో విపక్ష నేతల ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు. 47 మంది డీఎస్పీల బదిలీ. 7, 9 తేదీల్లో ఎలివేటర్ కారిడార్లకు శంకుస్థాపన. ఓల్డ్ సిటీ మెట్రోకు 8న ముహూర్తం. పనులను ప్రారంభించనున్న సీఎం రేవంత్. హైదరాబాద్ సిటీ. 3 పీఆర్సీలు కోల్పోయాం, న్యాయం చేయండి, సిపిఎస్ రద్దు చేయండి. పీఆర్సీ కమిషన్కు ఉద్యోగ సంఘాల వినతులు. హైదరాబాద్. పాల డిమాండ్కు అనుగుణంగా ఉత్పత్తి లేదు. తుమ్మల.
కేంద్రంతో ఘర్షణకు వెళ్లం, మోదీ పెద్దన్నలా సహకరించాలి, ఎన్నికల సమయంలోనే రాజకీయాలు, ఆ తర్వాత అభివృద్ధిపైనే దృష్టి రేవంత్ ఆదిలాబాద్. రాజ్ భవన్లోనే రాత్రి బస బేగంపేట. అభివృద్ధి కార్యక్రమాలకు వర్చువల్ పద్ధతిలో శంకుస్థాపన చేస్తున్న ప్రధాని. చిత్రంలో గవర్నర్, సీఎం రేవంత్, కిషన్ రెడ్డి. హస్తంగూటికి రామగుండం, బండ్లగూడ మేయర్లు, 18 మంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా. కాంగ్రెస్లోకి Parakala municipal chairperson Godavari Khani. Metkur municipality హస్తగతం మెత్కూర్. వాటాలు తేలేదాకా ప్రాజెక్టులు అప్పగించం స్పష్టం చేసిన తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్. ఇంటి వద్దకే శివయ్య ప్రసాదం హైదరాబాద్. బీఆర్ఎస్ అవినీతిపై కేంద్రం దర్యాప్తు చెయ్యదేం, నీటి వాటా తేల్చకుండా ఓట్లు అడిగే హక్కు బీజేపీకి లేదు జూపల్లి సిఐడి. నాగర్ కర్నూల్ టికెట్ నాకే మల్లు రవి. యాదాద్రి జిల్లా అదనపు కలెక్టర్పై వేటు. టానిక్ ఎలైట్లో అధికారుల సోదాలు, దాని అనుబంధ 11 క్యూ షాపుల్లోనూ తనిఖీలు. వ్యాట్ ఎగవేత కోణంలో దర్యాప్తు, ఆహార పదార్థాలు, మిక్సింగ్ సోడాల జీఎస్టీ పైన ఆరా. ఇవి బీఆర్ఎస్ నాయకుల సన్నిహితులవే. హైదరాబాద్. యువతిని వేధిస్తున్న యువకుడి హత్య, కత్తితో యువతి కుటుంబ సభ్యులపై దాడి యత్నం, ఎదురు దాడిలో అక్కడికక్కడి మృతి మల్యాల. ఆకాశం నుంచి ఊడిపడ్డ పెట్టె, అది ఎవరి దగ్గరుంటే వారి జీవితాల్లో అద్భుతాలు. పథకం ప్రకారం జనాన్ని నమ్మిస్తున్న కేటుగాళ్లు. 50 కోట్లకు వరంగల్లో వ్యక్తికి అమ్మేందుకు స్కెచ్. జనగామ జిల్లా పెంబర్తి వద్ద పట్టుబడిన మూట. జనగామ టౌన్. నిందితులు ఉపయోగించిన పెట్టె. రిజర్వేషన్ అభ్యర్థులకు ఇంటర్లో 40% వచ్చిన జీఎస్టీ అర్హత. గతంలో 45% మార్కులు తప్పనిసరి. బీఈడీ, డీఈడీ చదువుతున్న వారు దరఖాస్తులకు అర్హులే. పాత సిలబస్తోనే పరీక్షలు. హైదరాబాద్. సీఎం గారు మాకు ఉద్యోగాలు ఇప్పించండి. గురుకుల పోస్టులకు ఎంపికైన హోల్డ్లో పెట్టారంటూ బీటెక్, బీఈడీ అభ్యర్థుల ఆవేదన. పంజాగుట్ట. తీపి ఉర్దూలో శుష్క వాగ్దానాలతో ముస్లింలకు కేసీఆర్ మోసం. మెట్రో రైలు మార్గం విస్తరణతో చిత్తశుద్ధిని నిరూపించుకున్న రేవంత్. తెలంగాణ ప్రభుత్వ సలహాదారు షబ్బీర్. బిజినెస్ మర్చెంట్లకు తక్షణ సెటిల్మెంట్. ఇంటర్నెట్ బ్యాంకింగ్ కోసం ఇంటరాపరబుల్ పేమెంట్ సిస్టమ్ ఇంటర్దిలోనే అందుబాటులోకి. ముంబై. ఐఐఎఫ్ఎల్ ఫైనాన్స్కు ఆర్బీఐ షాక్. బంగారు రుణాలు మంజూరుపై నిషేధం. ఇక రెండు లిస్టెడ్ కంపెనీలుగా టాటా మోటార్స్. ఆమోదం తెలిపిన డైరెక్టర్ల బోర్డు. న్యూఢిల్లీ. ఈ ఏడాది భారత వృద్ధి రేటు 6.8%. మూడీస్ న్యూఢిల్లీ. కొత్త గరిష్టాలకు సూచీలు. ఇంట్రాడేలో 74,000కు చేరువైన సెన్సెక్స్, 22,400 ఎగువకు ముగిసిన నిఫ్టీ.
ముంబై. బంగారం ధరలు 10 గ్రాములకు 24 క్యారెట్లు హైదరాబాద్ 64,080, 22 క్యారెట్లు 58,740, కేజీ వెండి 77,100, ముంబై 63,480, 22 క్యారెట్లు 58,148, కేజీ వెండి 70,777. Samsung Galaxy F15 5G smart phone ప్రారంభం ధర 11,999. న్యూఢిల్లీ. స్పోర్ట్స్. ఆనంద్ను దాటేసిన అర్జున్ హైదరాబాద్. మూడేళ్లలో నాలుగో సారథి సన్ రైజర్స్ కొత్త కెప్టెన్ కమిన్స్ హైదరాబాద్. ధోని కొత్త పాత్ర పోస్టు కలకలం న్యూఢిల్లీ. మందానా మెరుపుల్, ఎలిస్ పెర్రీ హాఫ్ సెంచరీ, యూపీపై బెంగళూరు విజయం బెంగళూరు. మహిళల ప్రీమియర్ లీగ్ 50 బంతుల్లో 80. బ్యాడ్మింటన్కు సాయి ప్రణీత్ వీడుకోలు హైదరాబాద్. ఫేవరెట్ సాత్విక్ జోడీ నేటి నుంచి ఫ్రెంచ్ ఓపెన్ పారిస్. ఐదో టెస్టుకు వర్షం ముప్పు ధర్మశాల. రంజీ ఫైనల్లో ముంబై. హైదరాబాద్ హ్యాట్రిక్ ఓటమి చెన్నై. భారత టీటీ జట్లకు ఒలింపిక్ బెర్త్ న్యూఢిల్లీ. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.